రాష్ట్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం మాట్లాడేటప్పుడే మీరు ఇంటర్వ్యూన్ అవుతారు, రన్నింగ్ కామెంటరీ చేస్తారు, మీరు చేస్తారు, కేటీఆర్ గారు చేసే.
ఇవాళ స్పీకర్ సార్ స్పీకర్ సార్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే అబద్ధాలు చెప్పు, అవే చెప్పు, పదే పదే చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, దబాయించి చెప్పు, బెదిరించేలా చెప్పు, పెద్ద గొంతుతో చెప్పు, ఎదుటివారి గొంతి నొక్కి చెప్పు, ఎన్ని విధాలైనా చెప్పు, కానీ అబద్ధమే చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు. అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు, ప్రభుత్వంలో కూడా అదే తీరు, ఈ కాంగ్రెస్ తీరు. బహుశా ఇంకో నాలుగేళ్లు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమైతా ఉంది. కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం, మేము చెప్పేవన్నీ నిజాలు, అర్ధరాత్రి నిద్రలో అడిగినా నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నా. అధ్యక్ష, సింపుల్, నేను లెక్కల్లోకి పోయే ముందు I want to set right the house records and I want to challenge the Bhatti గారు. ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష, ఇది నేను ఒక నిమిషం ప్లీజ్, అరే నేను స్టార్ట్ చేయలేదు,
ఛాలెంజ్ వద్దులే కానీ ఒకటే మాట, ఛాలెంజ్ వద్దండి, మీకు నాకు ఛాలెంజ్ ఎందుకు, ఛాలెంజ్ వద్దు, ఒకటే మాట అడిగి కూర్చున్నా సార్. హరీష్ రావు గారు నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఛాలెంజ్ చేయట్లేదు వారితో. ఒక నిమిషం, నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో, ఒక మాట అడగదలుచుకున్నాను మీ ద్వారా పర్మిట్ చేస్తే. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ tentative risk weighted outstanding guarantee అనేటువంటి అమౌంట్ కాలంని నీకంటే ముందున్న ఆర్థిక మంత్రులు ఎప్పుడైనా పెట్టారా? నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా పెట్టారా? ఈ రెండింటి సమాధానం చెప్పానండి. ఇది మీ ఒక్కళ్ళు వచ్చినప్పుడే ఎందుకు వచ్చింది ఇది? మీకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక శాఖ మంత్రులుగా ఎప్పుడైనా పెట్టారా? ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా పెట్టలేదు. మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వాళ్ళు మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు? ఎందుకు ఇంత సభని ప్రజలను తప్పుదోవ పట్టించారు? మీరు దాని ఒక్కదాని సమాధానం చెప్పండి.
హరీష్ రావు
అన్నీ చెప్తా అధ్యక్ష, ఎందుకు రంది పడతారు అధ్యక్ష? మొత్తం కుల్లం కుల్లా చెప్తా, ఏం రంది పడకుండా. ఎన్నిసార్లైనా క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట. నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష. అధ్యక్ష
సార్ ఎక్స్పంజ్ చేయండి, ఎక్స్పంజ్ సార్.
ఎల్ఏ మినిస్టర్ గారు,
గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది, వారు మైక్లో మాట్లాడలేదు సార్, ఎవరికి కూడా వినపడలేదు. వారు మాట్లాడింది మైక్లో వినపడదు. దాన్ని వారు తిరిగి వాపసు అన్న తీసుకురావాలి, లేక ఎక్స్పంజ్ అన్న చేయండి సార్.
Yes please. Speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel, you can expel both. And Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి.
నేను అన్నోన్లీ అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్. అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలని చెప్పే ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్. సార్ శ్రీధర్ బాబు గారు కూర్చో, నేను విత్డ్రా చేసుకున్నా కదా, ఇంకేంది? దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు ఈ అభ్యంతరం లేదు.
విడ్రా
దాన్ని ask them to sit down.
నేను విత్డ్రా చేసేసినది.
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి. మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు, కూర్చోండి. I wish you should become home minister, please sit down. Sir, speaker sir, సభను ఆర్డర్లో పెడితే నేను మాట్లాడతాను sir. Ask them to sit down please sir.
please please కూర్చోండి please.
Ask sir, ask them to sit down sir please.
please Ramachandra Ramachandra
Sridhar Babu గారి పద్ధతి కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు sir. Sir please. Speaker sir,
please కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
అయితే ఈరోజు చాలా ముఖ్యమైన అంశం మీద సభలో చర్చ జరుగుతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు సభ దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వం ఫామ్ మెకనైజేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు, అబద్ధం. డ్రిప్ స్ప్రింక్లర్స్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు, శుద్ధ అబద్ధం. రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదన్నారు, పచ్చి అబద్ధం. అదేవిధంగా మెస్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పారు, అది ఇంకా పెద్ద అబద్ధం. అధ్యక్ష, ఆస్తులు అమ్మలేదు అని చెప్పారు,
రాజగోపాల్
అధ్యక్ష అధ్యక్ష హరీష్ రావు గారు ఒక్క నిమిషం.
అది
అంత సీనియర్ సభ్యుడు ఎల్ఏ మినిస్టర్గా పనిచేసిన అంటుండు. నాకు వ్యక్తిగతంగా దగ్గర మిత్రుడు, అది వేరే విషయం, పక్కన పెడదాం. కానీ ఆన్ రికార్డ్ మైక్లో ఒక సభ్యుని యూజెస్ ఫెలో అనేది ఏంది అధ్యక్ష? ఏ అంటే మీరు ఏంది అంటే మీరు ఈ అసెంబ్లీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి మీ ప్రభుత్వాన్ని చక్కగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా డిప్యూటీ సీఎం నాయకులు మంచి పనులు చేస్తుంటే మీకు జీర్ణించుకోలేదు. ఏం మాట్లాడాలి? అరే ప్రజలు వింటున్నారు అధ్యక్ష. తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు కొట్లాడిన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది ఆత్మగౌరవం కోసం.
అటువంటి ఆత్మగౌరవం కోసం ఆంధ్ర ఆంధ్ర ప్రజలు, ఈ తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని నడపలేరు అన్నారు. కానీ ఈరోజు మీరు ఏమనుకున్నారు? మీరే పర్మనెంట్, ఇక మీరు ఎవరు రారు అనుకున్నారు. తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. అసలు వీళ్ళు ప్రభుత్వాన్నే నడపలేరు అనుకున్నారు. బ్రహ్మాండంగా ప్రభుత్వం నడిపి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మంచి పనులు చేస్తుంటే జీర్ణించుకోలేక అసహనంతో ఒక సభ్యుని పట్టుకొని యూజ్లెస్ ఫెలో అని అంటున్నా అంటే క్షమాపణ చెప్పాలి అధ్యక్ష, క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. ఇది చాలా, అది చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ఈ సభ గౌరవాన్ని ఒక సీనియర్ సభ్యుడు ఆ విధంగా సభ్యులు ఉద్దేశించి మాట్లాడుతుంటే తెలంగాణ కోసం పోరాడింది మేము, మీరు ఒక్కరు అనుకుంటే తెలంగాణ రాలే, ఇది ఇచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. ఈ తెలంగాణలో మీరు ఏం మాట్లాడినా నడుస్తుంది ఇన్ని రోజులు అనుకుంటూ ఇక మీరు ఆధారు సాగవు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించిండ్రు. ఈ మాటలు హరీష్ రావు గారు నేను చెప్తున్నా, మీకు సభ మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఏ గౌరవం ఉన్నా, సభ్యుల సంస్కారం మీద ఏ గౌరవం ఉన్నా బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి, చెప్పాలి, చెప్పాల్సిందే. మీ ప్లేస్లో నేను చెప్తా, మీకేం కొమ్ము, మీరు మీకేం మీరు మీరేం కింద పడిపోరు, మీ మీ కిరీటం ఏం పడిపోదు. కానీ ఆ మాట అనడం మాత్రం మీలాంటి వ్యక్తి ఇంకెవరన్నా అంటే కొత్త సభ్యుడు అంటే మేము బాధపడేటం కాదు, పట్టించుకున్నాం. కానీ హరీష్ రావు గారు అంటే ఉద్యమకారుడు, మంచి పేరుంది, మీరందరం కూడా గౌరవిస్తాం. ఏం భాష అధ్యక్ష? తెలంగాణ సమాజం మొత్తం, తెలంగాణ సమాజం మొత్తం మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం కోసం వెయ్యి మంది యువకులు ఆత్మ బలిదానం చేసి ఈ సభ నడుస్తుంటే బ్రహ్మాండంగా వాళ్ళ సమస్యల కోసము మాట్లాడే ఒక మంచి పద్ధతిలో మాకు చెప్పాలి. కానీ మీకు ఎప్పుడు అధికార హోదాలే కావాలి, ప్రతిపక్షం వద్దు అంటే ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా గౌరవించకుండా మంచిగా బ్రహ్మాండంగా పనిచేస్తుంటే హామీలు ఇచ్చిన హామీలు కూడా అధ్యక్ష అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇచ్చిన హామీలు కూడా ఒకటి ఒకటి తర్వాత ఒకటి, అంటే ఉచిత బస్సు ఇవ్వడం తప్ప, రైతులకు రుణమాఫీ చేయడం తప్ప, కరెంట్ ఇవ్వడం తప్ప, మన బడి పిల్లలకు మెస్సార్లు పెంచడం తప్ప, ఇన్ని మంచి పనులు చేస్తుంటే వీళ్ళ కడుపులో మంట జీర్ణించుకోలేక ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది అన్యాయం అధ్యక్ష, ఇది క్షమించడానికి నేరం.
ప్లీజ్.
నేను చెప్తున్నా, మీరు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతారు. మర్యాదగా మాట్లాడకపోతే కనీసం మాకు ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు మాకు ఓ దొంగే దొంగ, దొంగను అంటే ఎవరు దొంగ? మీరు మీరు అప్పులు చేసిండ్రు, అనవసరంగా అప్పులు చేసిండ్రు. మంచితనానికి అవసరం కోసం నిజంగా అవసరం ఉంటే అప్పు చేయాలి. ఒక హైదరాబాద్తో కూడిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్వభావాన్ని ఇస్తే ఇది అప్పులిచ్చే రాష్ట్రం.
Please please
ఒక అధ్యక్ష, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇది హైదరాబాద్ తో కూడిన తెలంగాణ అంటే మిగతా రాష్ట్రాలకు అప్పులిచ్చే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అడుక్కునేటట్టు చేసి సర్పంచులకు బిల్లులు బిల్లులు ఇవ్వలేని దౌర్భాగ్యులు మేము అంటే తప్పేం అధ్యక్ష? దొంగ అన్నాడు అంటాడు, బయట తిడుతున్నారు, దొంగ పోతే దొంగతనం చేసి దోసుకున్నారు, దోసుకుంటే ఏమని పిలవాలి?
please please
ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళ వాళ్ళ నీతి ఎట్లుందంటే దొంగనే మమ్మల్నే దొంగ దొంగ అంటుండు. ఇంకేం చెప్పాలి అధ్యక్ష? దొంగతనం చేసింది వాళ్ళు, రాష్ట్రాన్ని దోసుకున్నది వాళ్ళు, మమ్మల్ని దొంగతనం అంటూ దొంగ అనకుండా ఇంకేమన్నా అధ్యక్ష?
please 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 Rajagopal Reddy గారు, ప్లీజ్ రాజగోపాల్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్.
హరీష్ రావు గారు ఒక్కటే మాట చెప్తున్నా, మీరంటే గౌరవం ఉంది, మీరంటే గౌరవం ఉంది, మీరంటే గౌరవం ఉంది, కానీ మాత్రం ఆ ఓడు ఆ ఓడు మీ వెనక తీసుకోవాల్సిందే, లేకపోతే మీ హౌస్ నడవనీయం అధ్యక్ష, హౌస్ నడవనీయం.
అది
రోజు రోజు మితి పెరిగిపోతుంది. ఏ రోజు రోజు మీరు చేస్తే మితి పెరిగిపోతున్నాయి.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
వాళ్ళు కంట్రోల్ చేయాలి అధ్యక్ష, కంట్రోల్ చేయాలి. వాళ్ళు రోజు రోజు ఏమనుకుంటారు?
రాజగోపాల్ రెడ్డి గారు,
మేము మేము భయపడతాం అనుకుంటున్నా? మేము భయపడతామా?
మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చో.
వాళ్ళు భయపడతామా? ఏంటి అధ్యక్ష రోజు వాళ్ళ భాష ఏంది అధ్యక్ష?
రికార్డులకి వెళ్ళి తొలగించడం అయినది, రికార్డులకి వెళ్ళి తొలగించడం అయినది.
వాళ్ళ భాష ఏంది అధ్యక్ష?
కూర్చోండి. పేరు పేరు హరీష్ రావు గారు పేరు పిలిచే ప్లీజ్. చలో చలో హరీష్ రావు గారు, హరీష్ రావు గారు.
సార్, నేను గౌరవ శాసనసభ వ్యవహారాల మంత్రి గారిని అడుగుతున్నా, ఆయన ఇలా మైక్లో దొంగ దొంగ అని ఐదు సార్లు మాట్లాడిండు. Is it permissible? అది రికార్డు నుంచి తొలగిస్తారా? ఆయన ముందు క్షమాపణ చెప్పాలన్నా వద్దా? You have to answer.
Sir sir any unparliamentary remark made by any minister should be expunged. Any member, any member also, ministers also, any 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 member of this honourable house. Sir, expunge చేయాలా? నేను ఎందుకంటే సీనియర్, సరే ఆవేశంతోనో ఆవేదనతోనో అనుండొచ్చు సార్. వారు మైక్లో మాకైతే వినబడలేదు సార్, వినండి సార్, మైక్లో మీరు చెప్పారు కదా, పెద్ద పెద్ద హృదయంతో you can take back sir, what is nothing wrong in it. అదే సార్, we are not disputing. నేను ఎవరు మాట్లాడినా అన్పార్లమెంటరీ మాట్లాడినా sir, I'm on I'm on my leg sir to say, ఎవ్వరు కూడా అన్పార్లమెంటరీ మాట్లాడినా అది ఎక్స్పెండ్ చేయాల్సిందే డెఫినెట్లీ సార్. బట్ మా మాట్లాడు కదా సార్ మీరు, సార్ మీరు మైక్లో మాట్లాడేది వినబడదు సార్ మొత్తము యావత్తు. సో నేనేమన్నాను, you please take back, nothing goes. మీ ఏం కాదు సార్, దానికి ఏముంది దాంట్లో, ఏముంది దాంట్లో?